ఇటీవల న్యూస్లో మీరు E20 petrol గురించి విన్నారా? కొందరు ఇది మన కార్ల ఇంజిన్ను పాడు చేస్తుందని అంటున్నారు. ఇంకొందరు ఇది పర్యావరణ రక్షణ కోసం తోడ్పడుతుందని అంటున్నారు. అసలు నిజం ఏమిటి? ఈ వీడియోలో మనం E20 అంటే ఏమిటి, గవర్నమెంట్ దీన్ని ఎందుకు తీసుకొస్తుంది, మన వాహనాలపై దీని ప్రభావం ఏమిటి, దీని చరిత్ర ఏమిటి, ఇప్పుడు దేశంలో ఎక్కడెక్కడ E20 అందుబాటులో ఉంది అనే విషయాలను తెలుసుకుందాం. ముందుగా టెక్నికల్ టర్మ్స్ తెలుసుకుందాం. ఇథనాల్ అంటే ఓ న్యాచురల్ ఆల్కహాల్. ఇది తాగదగిన ఆల్కహాల్ కాదు, కానీ ఇంధనంగా వాడేందుకు చాలా ఉపయోగపడుతుంది. దీన్ని ఎక్కువగా చెరకు, మొక్కజొన్న, రాగి, వరి వంటి పంటల ద్వారా తయారు చేస్తారు. ఇప్పుడు దీన్ని పెట్రోల్లో కలిపితే దాన్ని బ్లెండింగ్ అంటారు. E20 అంటే ఏమిటంటే 80% పెట్రోల్, 20% ఇథనాల్. ఇందులో E అంటే ఇథనాల్, 20 అంటే 20% ఇథనాల్ కలిపారనే అర్థం. ఇది వరకు మన దేశంలో E5 లేదా E10 వాడుతుండగా ఇప్పుడు E20 అనే కొత్త ఆవిష్కరణ దిశగా వెళ్తుంది మన ప్రభుత్వం. చరిత్ర చూస్తే మన దేశంలో Ethanol Blending Programme EBPని మొదటిగా 2003లో ప్రారంభించారు. కానీ ప్రాక్టికల్గా ఎవరూ పాటించలేదు. 2013 తర్వాతే గవర్నమెంట్ ఈ దిశగా అడుగులు వేసింది. 2018లో నేషనల్ పాలసీ ఆన్ బయోఫ్యూయల్స్ వచ్చింది. ఇందులో 2030 నాటికి 20% బ్లెండింగ్ లక్ష్యాన్ని పెట్టారు. అయితే 2021లోనే ప్రధానమంత్రి మోదీ గారు ఈ లక్ష్యాన్ని 5 ఏళ్లు ముందుకు చేర్చి 2025 నాటికి దేశవ్యాప్తంగా E20 అమలు జరగాలనే అభిప్రాయాన్ని ప్రకటించారు. ఇప్పుడు భారత్లో E20 policy కేవలం ప్లాన్ మాత్రమే కాదు, కొన్ని నగరాలు ఇది అందుబాటులో ఉంది. ముఖ్యంగా ఢిల్లీ, బెంగళూరు, పూణే, లక్నో, భోపాల్, నాసిక్, హైదరాబాద్ వంటి నగరాల్లో ఇప్పటికే అందుబాటులో ఉంది. ఇప్పుడు అసలు పాయింట్, గవర్నమెంట్ ఎందుకు పెట్రోల్లో ఇథనాల్ కలుపుతుంది? భారత్ ప్రస్తుతం రోజువారీ అవసరాల్లో సుమారు 85% క్రూడ్ ఆయిల్ను విదేశాల నుండి దిగుమతి చేసుకుంటుంది. ఈ ఆధారపాటు వలన ప్రతి సంవత్సరం మన దేశానికి వేల వేల కోట్ల రూపాయల విదేశీ మారక నష్టం కలుగుతుంది. కానీ ఇథనాల్ విషయంలో మాత్రం పరిస్థితి భిన్నంగా ఉంటుంది. ఎందుకంటే ఇది మన దేశంలో పంటల ఆధారంగా తయారవుతుంది. అంటే అదే డబ్బు మన దేశంలోనే ఉత్పత్తి చేయబడుతుంది, దేశీయ వ్యవస్థలోనే తిరుగుతుంది. పెట్రోల్ కంబషన్ వల్ల carbon monoxide, hydrocarbons, particulate matter లాంటి హానికర వాయువులు ఉత్పత్తి అవుతాయి. ఇథనాల్ వాడితే ఇవి తగ్గుతాయి. అలాగే GHG, green house gases తగ్గించి వాతావరణ మార్పులపై ప్రభావాన్ని తగ్గించవచ్చు.
చెరకు, మొక్కజొన్న, బియ్యం వంటి పంటల డిమాండ్ పెరిగితే రైతులకు మార్కెట్ విలువ పెరుగుతుంది. ఇదో అగ్రో ఎకానమీ బూస్ట్. భారత్ 2070 కల్లా నెట్ జీరో ఎమిషన్స్ లక్ష్యాన్ని ప్రకటించింది. ఈ ఇథనాల్ ప్రయోగం దానికి కీలకమైన అడుగు. ఇప్పుడు చాలామందిలో కలిగిన ప్రధాన సందేహం, E20 petrol వాడితే నా కార్ ఇంజన్కి నష్టం జరుగుతుందా? అవును, ఈ ప్రశ్నకు ఓ భాగం నిజమే. కానీ దాని వెనుక ఉన్న సత్యాన్ని పూర్తిగా అర్థం చేసుకోవాలి. ఇథనాల్ ఒక ఆల్కహాల్. ఇది కరోసివ్ స్వభావం కలిగి ఉంటుంది. అంటే మెటల్ పైపులు, రబ్బర్ గ్యాస్కెట్లు, ఫ్యూయల్ సిస్టమ్ను కాస్త నెమ్మదిగా చెడగొట్టే సామర్థ్యం ఉంటుంది. ఇది హైడ్రోస్కోపిక్, అంటే గాల్లో ఉండే తేమను ఆకర్షిస్తుంది. దీని వలన ఇంజన్లో తడి పెరగటం, మైక్రోబియల్ గ్రోత్ రావటం కూడా జరుగుతుంది. ఇథనాల్లో కెలరోఫిక్ వాల్యూ అంటే జ్వాల దహన శక్తి పెట్రోల్ కంటే తక్కువ. అందువలన మైలేజ్ కొద్దిగా తగ్గే అవకాశం ఉంటుంది. కాబట్టి వాహనాలైనా పాత వాహనాలైనా ముందు మోడల్స్కి అతిపెద్ద సమస్య కావచ్చు. అయితే 2023 తర్వాత తయారైన చాలా వాహనాలు E20 కంపాటిబుల్గా తయారవుతున్నాయి. కొత్త కార్ల మీద E20 ready స్టిక్కర్లు కనిపిస్తున్నాయి. ఆ సంస్థల మాన్యువల్లో E20 అంగీకరించబడిందా లేదా అనే క్లియర్గా చెక్ చేసుకోవచ్చు. ఇప్పుడు వాహన తయారీదారుల విషయానికి వస్తే Maruti Suzuki, Tata Motors, Hyundai, Honda, Toyota వంటి పెద్ద కంపెనీలు ఇప్పటికే కొత్త మోడల్స్ని E20 కంపాటబుల్గా తయారు చేస్తున్నాయి. SIAM, Society of Indian Automobile Manufacturers ప్రకారం 2025 నాటికి దేశంలో కొన్ని కొత్త కార్లు E20కి సిద్ధంగా ఉంటాయని చెప్పారు. గవర్నమెంట్ 10,000 కోట్ల రూపాయలు ఇథనాల్ బ్లెండింగ్ ఇన్ఫ్రాస్ట్రక్చర్ స్కీమ్ ద్వారా కొత్త ఇథనాల్ ప్లాంట్స్, బ్లెండింగ్ యూనిట్స్ ఏర్పాటు చేస్తుంది. మరి మనం ఇప్పుడు ఏం చేయాలి? ముందుగా మీ వాహనం E20 compatible అవుతుందో లేదో అన్న విషయాన్ని తనిఖీ చేయండి. దానికి కార్ మాన్యువల్ లేదా కంపెనీ వెబ్సైట్ ఉపయోగపడుతుంది. కొత్త కారు కొనాలనుకుంటే దాని మీద E20 ready sticker ఉందో లేదో గమనించండి. అది మీ భవిష్యత్ ఖర్చులను తగ్గించగలదు. పాత వాహనాలు ఉన్నవారికి మరింత శ్రద్ధ అవసరం. ఇంజన్పై ఎఫెక్ట్ పడకుండా ఉండాలంటే సర్వీసింగ్ను సమయానికి చేయించడం తప్పనిసరి. మైలేజ్ ఒక మిరకిల్లా తగ్గిపోతుందా అనిపించవచ్చు, కానీ భయపడాల్సిన అవసరం లేదు. ఇది సాధారణమైన ప్రభావమే, కానీ ఇంజన్ డ్యామేజ్ కాదు.
చివరిగా చెప్పాలంటే E20 petrol మన దేశ భవిష్యత్తు దిశగా పెద్ద అడుగు. కానీ అదే ఫ్యూయల్ మన వాహనాన్ని పాడు చేయకూడదంటే మనం తెలివిగా ఆచరణ చేయాలి. ఈ వీడియో మీరు వినడానికి మాత్రమే కాదు, ఇంకొంతమందిని ఎన్లైటన్ చేయటానికి. షేర్ చేయండి, లైక్ చేయండి, కమెంట్లో మీ అభిప్రాయాన్ని చెప్పండి. ఇలాంటివి ఇంకా రావాలంటే మా ఛానల్కి ఒక సబ్స్క్రైబ్ కొడితే చాలు. జై హింద్. E20 భవిష్యత్తుకి మార్గం కావాలి.